ప్రతి విద్యార్థి సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలి. Pathikonda రూరల్ సీఐ పులి శేఖర్. ప్రతి విద్యార్థి సైబర్ నేరాలు మరియు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని pathikonda రూరల్ సీఐ పులి శేఖర్ తెలిపారు. శనివారం pathikonda రూరల్ సర్కిల్ పరిధిలోని తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామంలోని హాస్టల్ విద్యార్థులకు కేపీఆర్ mythri చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెటీరియల్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఐ పులి శేఖర్ హాజరై మెటీరియల్ పంపిణీ చేసి చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనర్లు వాహనాలు నడిపి ఏదైనా ప్రమాదం జరిగితే మైనర్తో పాటు తల్లిదండ్రులపైన, వాహనాలు ఇచ్చిన వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా గ్రూపుల్లో వచ్చే అనవసర ఏపీకేలను ఓపెన్ చేయరాదన్నారు. ఫోక్సో చట్టాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించారు. మంచిగా చదువుకుని ప్రతి విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలని సీఐ పులి శేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలనే చూస్తున్నారు. వాడు ఎవడన్నా కావచ్చు, మీ ఇంట్లో మీ అన్న కావచ్చు, మీ తండ్రి కూడా కావచ్చు, మీ మామ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీ టీచర్ కూడా కావచ్చు. అలా ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా మీ అమ్మగారికి చెప్పండి, మీ తల్లులకు చెప్పండి. లేదంటే మాకు ఫోన్ చేసినా మేము కూడా వాళ్ళని యాక్షన్ తీసుకుంటాం. సో మీరు ఫస్ట్ తెలుసుకోవాలి what is good touch, what is bad touch. So కొంచెం అలర్ట్గా ఉండండి తల్లి, ఏదున్నా కూడా ఇన్ఫామ్ చేయండి. తర్వాత తెలుసు అనవసరంగా అన్నెసరిగా తెలియకుండా వెళ్ళిపోతాయి అవి. అసలు యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది, ప్రమాదవశాత్తు జరిగేది. కాబట్టి కొంచెం బైక్ మీద ఎక్కడికైనా పోయేటప్పుడు అదో డాడీ హెల్మెట్ పెట్టుకో, అన్న హెల్మెట్ పెట్టుకో, సేఫ్టీ అని మీరు చెప్పాలా? మీరు చెప్పాలా? చెప్తారా? బైక్ మీద పోతా ఉన్నప్పుడు డాడీ హెల్మెట్ పెట్టుకో డాడీ, సేఫ్ ఇది, మా స్కూల్లో పోలీసు వాళ్ళు చెప్పినారు, హెల్మెట్ పెట్టుకుంటే మనకి రక్షణ కవచంగా ఉంటుంది అని చెప్పాలా? అర్థమైందా? తర్వాత తాగి బండి నడుపుతూ ఉంటారు, మీ తండ్రులు కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు. తాగి బండి నడిపితే సస్తారమ్మా. వాళ్ళు సచ్చేదే కాకుండా ఎదురుకు వచ్చే అమాయకులను కూడా చంపేస్తారు నాయన. సో కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని చెప్పండి, బండి ఎక్కినప్పుడు హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా ఎక్కువ వాడుతున్నారు, సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేస్తా పోతూ ఉంటారు. ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే వాడికి డ్రైవింగ్ పైన పూర్తి పట్టు ఉండదు, సెల్ ఫోన్లోనే మైండ్ ఉంటుంది, అక్కడ ఎవరు మాట్లాడుతున్నారో తెలియదు, అక్కడ ఆ సెల్లో ఏ ఎమర్జెన్సీ ఉందో తెలియదు, వాని మైండ్ అంతా అక్కడనే ఉంటుంది. కాబట్టి వాడు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేడు. కాబట్టి దయచేసి మీరు చెప్పాల్సిన పనులు అవే, హెల్మెట్ పెట్టుకొని బండి నడపండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ బైక్ నడపొద్దు, డ్రైవింగ్ చేయొద్దు, తర్వాత తాగి బండ్లు నడపొద్దండి అని చెప్పి వాళ్ళు కొంచెం అవేర్నెస్ కార్యక్రమం మీరు చేస్తే రోడ్ యాక్సిడెంట్ జరగకుండా కూడా వాళ్ళకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. సో కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, దయచేసి పిల్లలు కష్టపడి చదువుకోండి. మీ చదువులే, మీ కష్టమే రేపటి మీ జీవితానికి పునాది. కాబట్టి ఇది కష్టపడే సమయం. ప్రతి ఒక్క పిల్లాడు కూడా, అమ్మాయి కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం కష్టపడాల్సిందే. తర్వాత మీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, ఆ టైం చాలా ఉంటుంది. ఇంకా తర్వాత ఎగ్జాంపుల్ ట్వంటీ ఇయర్స్ వరకు కష్టపడినారు, ఓ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగంలో మీ హ్యాపీగా మీరు ఏమైనా చేసుకుని మళ్ళీ అడిగేవాడు ఉండడు. ఆ ఏజ్ వచ్చే వరకు, ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కష్టపడడం మీ పని. కాబట్టి దయచేసి కష్టపడండి, మంచి ఒక స్థాయికి వస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువులకు, పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.